హిందువుల మనోభావాలు దెబ్బతినడం అనేది ఓ రకంగా పాయింటే. బట్ ఆ పాయింటే కాకుండా జనరల్గా ఇది బిజినెస్ అని నాకు బాగా అనిపించింది. ఎక్కువగా అభిమానంతో నడుస్తున్న బిజినెస్ వన్స్ ఎంటర్ అయిన తర్వాత క్లియర్గా చూడాలన్న పాయింట్లో చాలా డిస్టర్బ్డ్గా అనిపించింది. సో మీ పాయింట్ ఏంటి ఇక్కడ?
ఈ రాజమౌళి అనే అతనే కాకుండా ఇంతకు ముందు కూడా ఒక ఐదు పది సంవత్సరాల నుంచి మనం అబ్జర్వ్ చేస్తే ఏ సినిమా రిలీజ్ అవుతున్నా సరే దానికి ముందు కావాలని చెప్పి ఒక కాంట్రవర్సీ ఒకటి క్రియేట్ చేస్తారు
ట్రూ. సినిమా బిజినెస్ ప్రమోషన్స్ అంటే ప్రమోషన్స్ కోసం ప్రత్యేకంగా టీంని పెట్టుకుని మరీ చేస్తున్నారు.
చేస్తున్నారు.
అదొక లెవెల్ వరకు ఉంటే బాగుంటుంది.
నేషన్ వైడ్గా మొత్తం, ఎందుకంటే హిందువులు మనం majority of the people Hindus కాబట్టి ఎక్కువ ప్యానిక్ క్రియేట్ చేయాలి, దీనికి ఎక్కువ వైరల్ అవుద్ది అనుకున్నప్పుడు ఏం చేస్తున్నారంటే చిన్నగా ఏదో ఒకటి ద్వంద్వార్థాలు వచ్చేలాగా ఏ ఒక డైలాగులు వేయటం, ఇది పరిపాటి అయిపోయింది. ఇంతకుముందు చాలామంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు.
మీరు ఇక్కడ వరకే ఆలోచిస్తున్నారు, తర్వాత వచ్చి నేను కామన్గా చెప్పానంట దానికి సమస్య పోతాయి అని కూడా వాళ్ళు బాగా ప్లానింగ్ అండి.
సో ఈ వివరణలు ఎవరండి ఎవరు అంటే మనం చూసినట్లయితే పూర్తిగా ప్రీ ప్లాన్డ్గానే ఈ రకమైన స్టేట్మెంట్లు అనేవి ఇస్తున్నారు. ఎందుకంటే మీరు ఆలోచించండి, ఒక్కొక్క చిన్న డీటెయిల్ని కూడా మీరు అన్నట్టుగా రాజమౌళి అనే ఒక డైరెక్టర్ చిన్న డీటెయిల్, పిన్ చిన్న సూదంత ఇష్యూని కూడా ఆయన భూతద్దం వేసి చూసి మాట్లాడే రకం.
ఏది మన ఏమంటారు, కాలు ఎత్తే దగ్గర సెవెంటీన్ షార్ట్స్ తీసుకున్నాడు, ఫస్ట్ షాటే ఓకే అన్నారని చెప్పి.
ఒక సీన్ ప్రజల్లోకి ఎలా వెళ్ళిద్ది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నేను ఈ సీన్ ముందే ఊహించాను, ఈ రకంగా ప్రజలు రియాక్ట్ అవుతారని తెలిసి చెప్పే వ్యక్తి ఈ యొక్క స్టేట్మెంట్ చేశాడు అని అంటే తెలుసు తర్వాత ఇది ఎక్కడికి వెళ్ళొద్దని. మరి ఇలాంటి సినిమా తీస్తూ మన హిందూ ధర్మానికి సంబంధించిన సినిమా మా అంటే మన దేవుళ్ళని వాడుకుంటూ, ఓకే
ఎస్, ఆంజనేయ స్వామిది ఆ రోల్ చూడంగానే ఆంజనేయ స్వామి ఓకే ఇంత లెవెల్లో గ్రాఫిక్స్ చేశారు.
అవును. సో ఆ మన దేవుళ్ళని వాడుకుంటూ తర్వాత ఇలాంటి స్టేట్మెంట్స్ చేస్తే ఇది వైరల్ అయ్యిద్ది, ఇలా ఇష్యూ అయిద్ది అని తెలిసి కూడా ఆ స్టేట్మెంట్లు చేశాడంటే ఆలోచించండి.
ఖచ్చితంగా మీరు కూడా దీనికి యాక్సెప్ట్ చేస్తారు ఈ పాయింట్. మీరు కూడా సేమ్ డిస్కస్ చేశాను.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనం చూసినట్లయితే జియో హాట్స్టార్కి, టీ సిరీస్కి
అవును, ఎందుకంటే దేనితో టైఅప్ అవ్వలేదు.